నమస్కారం. మిమ్మల్ని ఎప్పుడు కలుసుకోవచ్చు? ఫోన్లో యువతి గొంతు అలా అడగడంలో ఏదో ఉద్దేశం తొంగి చూసింది. సున్నితంగా మాత్రం అనిపించలేదు. ఎవరు మాట్లాడుతుంది? అడిగాడు రాఘవేంద్ర. మేఘన. ఆ చెప్పే విధానం నచ్చలేదు అతనికి. పైగా ఆ పేరు గల వాళ్ళు ఎవరు రాఘవేంద్ర పరిచయం లేదు. ఆ మాటకొస్తే ఆడవాళ్లతోనే పరిచయం లేదని చెప్పాలి. నాకెవరిని కలవాలని లేదు ముక్తసరిగా అన్నాడు. అదే గొప్ప అన్నట్లుంది అతని ధోరణి. రిసీవర్ పెట్టేయకుండా ఉండడానికి సంస్కారం అడ్డొచ్చింది. మనసు అల్లకల్లోలంగా ఉన్న వారి ప్రవర్తన అలా కాక మరెలా ఉంటుంది? మీకు మా మమ్మీ తెలిసిండాలి. సిమ్రాన్. ఆ పేరు వినగానే రక్తం గడ్డకట్టుకుపోయినట్లయింది. బయట వీస్తున్న గాలి ఫ్రంట్ విండోల గుండా చొరబడి కర్టన్లు విలవిల్లాడేలా చేసింది. గోడకున్న క్యాలెండర్ టప్టపా కొట్టుకోవడం ప్రారంభించింది. రోడ్డు మీద ఎగురుతున్న దుమ్ము ఆ వెర్రిగాలికి వంకర్లు తిరిగిపోతూ ప్రళయ నృత్యాన్ని తలపింపచేసింది. ఉదయం పూట వాతావరణం వింతగానూ వికృతంగానూ అనిపించింది రాఘవేంద్రకు. నేను ఎవరినీ చూడాలనుకోవడం లేదు ఖచ్చితంగా చెప్పేసి రిసీవర్ పెట్టేశాడు. రాఘవేంద్రకు సస్పెన్స్ లేదు ఈ విషయంలో. సిమ్రాన్ పలుకుబడి, అందం, తెలివితేటలు అన్నీ ఒక చోట కుప్పగా పోస్తే ఎలా ఉంటుందో అలాంటి రూపం సిమ్రాన్ది. ఆకర్షించే రూపం, కట్టిపడేసే మనస్తత్వం. ఆ రకంగానే రాఘవేంద్రకు పరిచయం. నలభై ఏళ్ళు పైబడుతున్న ఈ వయసులో అంత తేలిగ్గా ఆమెను ఎలా మర్చిపోగలుగుతాడు? కాలేజీ జీవితంలో ఎక్కువ మందితో కలిసి తిరగడం, పార్టీల్లో పాల్గొనడం లాంటివి చేయలేదు రాఘవేంద్ర. సమస్య అంటూ ఏమీ లేదు. తనకు అలా ఒంటరిగా ఉండడం అంటేనే ఇష్టం. అందుకేనేమో ఎవరు ప్రత్యేకంగా తనతో పరిచయం కోసం తహతహలాడలేదు. అందగాడనే లాంటి ముద్ర కానీ, చదువులో మేధావితనం కానీ లేదు. అటువంటి రాఘవేంద్రతో పరిచయం పెంచుకోవాలని చూసింది అందమైన సిమ్రాన్ మాత్రమే. ఎందుకో ఏమిటో కొన్ని పరిచయాలు దైవ సంకల్పితంగా ఏర్పడతాయి. ఏ ఇద్దరు ఏ కారణంగా దగ్గరవుతారో చెప్పడం ఎంతో కష్టం. ఆకర్షణకు కారణాలు ఏముంటాయో ఎవరూ చెప్పలేరు. పీజీలో చేరిన మొదటి రెండు నెలల్లోనే సిమ్రాన్ మంచి స్నేహితురాలైంది. రాఘవేంద్రకున్న ప్రత్యేకతల్లా రకరకాల ఆలోచనలను డైరీలో కవితాత్మకంగా రాయడం, కథలు, నవలల పట్ల ఆసక్తి. బహుశా అలా ఏకాంతంగా కూర్చుని తనతో తాను గడపడం సిమ్రాన్కు నచ్చుండాలి. అదే తమ స్నేహానికి కారణమై ఉండాలి. ఆ స్నేహమే రాఘవేంద్రను మార్చింది. తరువాత నలుగురితో కొంతవరకు కలవగలగడానికి, జీవితం పట్ల ఒక ఉత్సాహం కలగడానికి, ఏదో కోల్పోయినట్లున్న ధోరణి నుండి బయటపడడానికి సిమ్రాన్ కారణమని చెప్పక తప్పదు. సిమ్రాన్ అంటే ఎక్కడలేని ఆనందం, ఉత్సాహం. అంత అందం తనను ఎంతో ఇష్టపడుతోందనే గర్వం, తన కంపెనీని కోరుకుంటుందనే ఆనందం రాఘవేంద్రలో.
స్నేహం కేవలం స్నేహంగా ఎక్కువ కాలం ఉండలేదు. అందులోనూ ఆడామగా మధ్య ఒకరినొకరు చూడకుండా ఉండలేని పరిస్థితి ఏర్పడింది. ఏమిటా పరిస్థితి? కలిసి ఆలోచిస్తే అర్థమైంది ప్రేమని. ప్రేమే అయినప్పుడు, ఒకరంటే మరొకరికి ఇష్టం ఉన్నప్పుడు ఆ బంధం నిలబడాలంటే ఒక్కటే మార్గం, పెళ్ళి. ఏడు అడుగులను మించి ఎంతో నడిచిన వాళ్ళు మూడు ముళ్ళు వేయడం ఒక్కటే మిగిలిందని వారికి అనిపించింది. ఒక్క విషయం మర్చిపోకూడదు అక్కడ. రాఘవేంద్ర సిమ్రాన్కు మొదటి బాయ్ ఫ్రెండ్ కాదు, కానీ తనే అన్న భావన ముద్రపడేలా చేయగలిగింది. తరువాత రాఘవేంద్రకు ఎవరి ద్వారానో తెలిసింది ఒక అబ్బాయితో కలిసి సిమ్రాన్ తిరిగేదని, అతని అహంకారం కారణంగా విడిపోవడం జరిగిందని తెలిసింది. అది తెలిసినా రాఘవేంద్రలో ఏ మార్పు లేదు. సిమ్రాన్ వ్యక్తిత్వాన్ని చూసి ఆమెను ఇష్టపడ్డాడు. అందుకే ఆమెతో జీవితాన్ని పంచుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఒక అందమైన కుటుంబాన్ని ఊహించాడు. రాఘవేంద్ర సిమ్రాన్ ప్రేమ గుర్తులెన్నో. Indira park, K B R park, Shilparamam, necklace road, Durgam Cheruvu. జీవితంలో మధురాతి మధురమైన రోజులు. ఏమైనా రాఘవేంద్రలో ఒక చిన్న బెరుకు, భయం. సిమ్రాన్ చేయి పట్టుకుని నడవాలంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలిస్తే ఏమనుకుంటారు? సంప్రదాయ కుటుంబం తాలూకు ఛాయలు విడిచిపెట్టలేదు అతన్ని. ఎందుకంటే ఇది పాతికేళ్ల క్రితం విషయం. వరీ దేనికి డియర్, ఏమీ కాదు అని అంటుండేది రాఘవేంద్రతో. తనను తాను సమర్థించుకోలేకపోయేవాడు రాఘవేంద్ర. చూడు డియర్, ఒకవేళ మన విషయం మా వాళ్ళకి తెలిసిందే అనుకో, నేను మరొకరి పేరు చెప్తానులే, నీ పేరు బయటకు రానివ్వను, నీకు ఎటువంటి ఇబ్బంది రాదు అని చొరవ చూపించేది. ఆ మాటలకు రాఘవేంద్రకు నవ్వొచ్చేది. సిమ్రాన్తో మాట్లాడడం ఏమైనా కష్టమే, వాదనకు దిగితే ఓడిపోక తప్పదు. రాఘవేంద్రకు ఆ రోజు బాగా జ్ఞాపకం. మరి తొలి రోజు అనుభవం కదా. కాలేజీ కారిడార్ ఖాళీగా ఉంది. అంతా వెళ్ళిపోయారు. లోపల భయం, అయినా ఒకలాంటి ఉద్రేకం. ఆ డ్రెస్సులో చాలా అందంగా ఉంది సిమ్రాన్. లేత గులాబీ రేకుల్లాంటి పెదాలు, మెరుపులు ఒలకబోసే పొడగాటి కళ్ళు పసిమి ఛాయలో మెరిసిపోతూ కనిపించింది. ఆ నిశ్శబ్ద వాతావరణం ప్రోత్సహించింది. ఎటో చూస్తూ నడుస్తున్న సిమ్రాన్ని ఒక్కసారిగా దగ్గరకు తీసుకుని పెదవులపై గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. ఉలిక్కిపడిన సిమ్రాన్ అయ్యో ఏంటిది సడన్గా అంది. అన్నదే గాని అతను చేసిన తనకు ఇష్టమైందే. కళ్ళలోకి చూస్తూ ఉండిపోయిన రాఘవేంద్రతో అంది, నేను ఎంత భయపడ్డానో తెలుసా, ఏమిటి అల్లరి అని. ఆగలేకపోయాను, సారీ. అంత ఆగలేకపోవడానికి కారణమేంటో తెలుసుకోవచ్చా అంది సిమ్రాన్. నీ అందం రోజు చూస్తున్నదేగా, ఈరోజు మరీ పిచ్చెక్కించింది. ఆ డ్రెస్ నచ్చిందా? తన ఎర్ర సంపదను అతనికి పరిచయం చేయడానికన్నట్లు దగ్గరగా తీసుకొచ్చింది. పిచ్చి పిచ్చిగా అన్న పెదవుల్లో కసి కనిపించింది. ఒక నవల రాసేస్తారేంటి? ఒకటేంటి, ఎదురుగా ఉంటే ఎన్నైనా రాసేయచ్చు అన్నాడు రాఘవేంద్ర. అంత ఆగలేకపోయిన వారు చూస్తూ రాసుకుంటూ కూర్చోగలరా అన్న అనుమానం. సందేహమా?
నా అందం మీద అంత నమ్మకం. ఇద్దరు నవ్వులు శృతి కలిశాయి. ఆ తర్వాత సిమ్రాన్ చిన్న చిన్న టూర్లు ప్లాన్ చేసింది. తనలోనూ కోరికలు బుసకొట్టడం వల్లే అలా చేసిందని అర్థమైంది. నాగార్జున సాగర్ హోటల్ రూమ్లోని అనంతగిరి గెస్ట్ హౌస్లో ఇద్దరి మనసుల్లోని కోరికలు ఒక్కటైపోమ్మని సలహా ఇచ్చాయి. సిమ్రాన్ కవ్వింపు చర్యలకు రాఘవేంద్ర ఆగలేకపోయాడు. కౌగిల్లో బంధించాడు. ఉక్కిరి బిక్కిరి చేస్తూనే ఆమె ఒళ్ళంతా ముద్దుల ముద్రలు వేశాడు. శరీరాలు రెండూ పెనవేసుకుంటున్న సమయంలో చిన్న భయం రాఘవేంద్రను ఆపేసింది. అది పసిగట్టిన సిమ్రాన్, ఏం ఆగిపోయావు అంది. జవాబు ఇవ్వలేదు అతను. నేను గర్భవతిని అయితే అనే కదా? దానికి చిన్న నవ్వు నవ్వింది. విషయం తేలిగ్గా తీసుకుంది. డియర్, నాకు బేబీ కలిగినా నీకెప్పుడూ ఇబ్బంది రానివ్వను. దాని గురించి వర్రీ కాక అనవసరంగా, ఓకే అంటూ రాఘవేంద్రను తన పైకి బలంగా లాక్కుంది. అప్పటికే ఉన్నా లేనట్లేగా అనిపించిన దుస్తులు సిగ్గుతో మంచం మీద నుండి జారి కింద పడ్డాయి. రాఘవేంద్ర లైట్ స్విచ్ ఆఫ్ చేయబోతుంటే సిమ్రాన్ ఆపేసింది. నాకు ఇలాగే ఇష్టం. నీ మగతనాన్ని చూస్తూ నేను, నా ఆడతనాన్ని రెచ్చగొడుతూ నువ్వు, మన ఊపిరిని శృతి చేసుకుంటూ ఆ మధురధ్వనిలో ఇద్దరం అంటూ ఆమె చేతులు ఉత్సాహానికి ఊపిరి పోసేందుకు ఉపక్రమించాయి. సున్నితమైన భాగాలను స్పృశించాయి పదే పదే. ఈ దేహం నీకు అర్పించేశాను, సందేహాలు లేకుండా సాగిపో, నీ సాహసం చూపించు, గెలుపు సాధించు, నన్ను పూర్తిగా ఓడించు అంది మత్తుగా. తన పెదాలతో అతని పెదాలను లాక్ చేసింది మరో మాట లేకుండా. చిలిపి నవ్వు, మెరిసే కళ్ళు, చేతివేళ్ల స్పర్శ అన్నీ ఏకమై ఆమె సామ్రాజ్యంలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానించాయి. రాఘవేంద్రకు స్వర్గలోకపు ద్వారాలు తెరుచుకుని లోనికి దూసుకెళ్ళినట్లు అనిపించింది. ఒకరోజు సిమ్రాన్ కాసేపు మాట్లాడాక, నా ఎక్స్ హైదరాబాద్ వస్తున్నారు, ఎలా అయినా కలవాలన్నాడు. అలాగే వెళ్ళు, బ్రాడ్ మైండెడ్ ఫెలోలా నటించాడు రాఘవేంద్ర. అమెరికాలో అతను ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ అని, పేరు మిథునని ఒకసారి చెప్పింది. ఇంకో మగవాడి గురించి కావడంతో బాగా గుర్తుంది. తరువాత రోజు ఉదయం సిమ్రాన్ కాలేజీకి రాలేదు. బహుశా ఆమె మిథున్తోనే తిరుగుతూ ఉండొచ్చుననిపించింది. ఆ తర్వాత మరో రెండు రోజులు రాకపోవడంతో దిగులు మొదలైంది. ఎవరిని కనుక్కోవాలో కూడా అర్థం కాలేదు. ఆమె స్నేహితులను అడిగితే తెలియదన్నారు. వారం గడిచింది భారంగా. ముందు వారం ఎంత ఆనందోత్సాహాలతో గడిచిందో తలుచుకుంటే బాధ కలిగింది. కాలేజీ ఆవరణలో ఓ చెట్టు కింద కూర్చుని డైరీలో ఏదో రాసుకుంటున్నాడు. ఎదురుగా కాస్త దూరంగా ఎవరో నిలబడినట్లు అనిపించి తలెత్తి చూశాడు రాఘవేంద్ర. సిమ్రాన్ తన అందాలు రాసి. కానీ ఎందుకో ఎప్పట్లా అనిపించలేదు, వేరుగా ఉంది. ఎక్కడికి వెళ్ళిపోయావు సిమ్రాన్? నేను ఎంత వరి అవుతున్నానో తెలుసా? లోపల పేరుకుపోయిన నిరాశ బయటకొచ్చింది. గట్టిగానే అన్నాడు. సాధారణంగా రాఘవేంద్ర స్వరంలో మాట్లాడితే సిమ్రాన్ ధీటుగా జవాబిచ్చే మనిషే. అటువంటిది మౌనంగా ఉండిపోయింది. రాఘవేంద్ర కళ్ళలోకి సూటిగా చూడలేకపోయింది. లేచి దగ్గరగా వెళ్ళి ఆమె పైన చేయి వేశాడు ప్రేమగా. స్వీటీ, ఏం జరిగింది? చేయి తీసి కాస్త పక్కకు నడిచింది.
ఆమెతో పాటు అతను నాలుగు అడుగులు వేశాడు. అప్పుడు చెప్పడం ప్రారంభించింది. I'm sorry Raghava, కొన్ని విషయాల్లో మార్పు తప్పనిసరి అవుతుంటుంది. ఏ విషయం చెప్పు. నా ఎక్స్, అదే మిథున్తో నా పెళ్లి నిశ్చయమైంది. రెండు కుటుంబాలు ఆనందంగా అంగీకరించడం, వచ్చే వారమే పెళ్లి. Simple registered marriage. వెంటనే అమెరికా ప్రయాణం. అతనికి అక్కడ ఇల్లుంది. గుక్క తిప్పుకోకుండా ఒక్కసారిగా చెప్పేసిందంతా. జీవితానికే ముగింపు పలికినట్లు అనిపించింది రాఘవేంద్రకు. కుదరదు, నేను ఒప్పుకోను సిమ్రాన్, నువ్వు నా సొంతం అన్నాడు రాఘవేంద్ర. I'm sorry Raghava, మా పేరెంట్స్ ఎలాగైనా ఒప్పుకోరు. అది జరిగే అవకాశం ఎంత మాత్రం లేనప్పుడు ఇలా జరగడమే సురక్షితమైన మార్గం అనిపించింది. నాకంటే చక్కని అమ్మాయిలు దొరుకుతారు రాఘవ నీకు. ఎలా అనగలుగుతున్నావు ఆ మాట? కనపడిన వారంలో ఏం జరిగింది అడిగేశాడు. మిథున్తో గోవా వెళ్ళాను, అక్కడ రూమ్ బుక్ చేసి ఉంచాడు అంది సిమ్రాన్. రాఘవేంద్రకు విషయం అర్థమైంది. ఆమె అతనితో సుఖం పంచుకుని ఉంటుంది. తనకంటే అతనే భర్తగా బెటర్ అనుకుని ఉంటుంది. హోదా, ఆస్తిపాస్తులు అన్నింటినీ మించి ఒకే కులం, పెద్దలు కోరుకునేవేమిటో సిమ్రాన్కు బాగా తెలుసు. అందుకే దేనికి అడ్డు చెప్పలేదు. తన దగ్గర అయితే సింపుల్గా సారీతో సరిపోతుంది. రాఘవేంద్ర ఒంటరివాడయ్యాడు. సిమ్రాన్ కాలేజీ మానేసి వెళ్ళిపోయిందని తెలిసింది. అమెరికా వెళ్ళిపోయిన విషయము ఎవరో చెప్పారు. ఆడవాళ్ళంటేనే అసహ్యం కలిగింది రాఘవేంద్రకు. వాళ్ళని నమ్మితే గోతులో పడ్డట్లు అన్నది అతని భావన. ఇంతలో డోర్ బెల్ మోగింది. ఆలోచనలు అలజడి తగ్గి ప్రశాంతత ఏర్పడుతున్న సమయంలో తట్టి లేపినట్లయింది ఒక్కసారిగా. పని మనిషి వచ్చుండాలి. డోర్ తీశాడు. పని మనిషి కాదు, ఒక అమ్మాయి. రూపురేఖలు లీలగా మెదిలాయి గతాన్ని మోసుకొస్తూ. ఎలా మర్చిపోగలడు ఆ నీలి కళ్ళను? అందంగా ఉంది ఆ అమ్మాయి, అచ్చం సిమ్రాన్ లాగే. కళ్ళల్లో అదే మెరుపు, పెదాలపై అటువంటి నవ్వే. ఎందుకు నా కూతురే ఉండాలనిపించింది. సిక్స్త్ సెన్స్ అంటే అదేనేమో రాఘవేంద్ర అనుకున్నాడు. అందుకే ఆ స్వతంత్రం కావచ్చు. ఎంతో చనువుగా లోపలికి వచ్చేసింది. రాఘవేంద్ర మాత్రం ఏం ఆపగలడు? ఒకానొకప్పుడు ఆమె తల్లి దగ్గర ఓడిపోయాడు, ఇప్పుడు కూతురు. ఇల్లంతా కలియబెట్టింది. రాఘవేంద్ర పుస్తకాల బీరువా కేసు చూసింది. స్టడీ రూమ్లోకి వెళ్ళింది. రాఘవేంద్ర రెండవ నవల రాయడంలో ఉన్నాడని టేబుల్ మీద కాగితాలు సాక్ష్యమిస్తున్నాయి. మొదటి నవల పెద్ద ఫ్లాప్. రాఘవేంద్ర ఆమెతో పాటు వెనక్గా వెళ్ళలేదు. ముందు గదిలోనే వాలు కుర్చీలో కూర్చుండిపోయాడు ఏం పట్టనట్లుగా. చాలాసేపటికి కానీ ఆమె స్టడీ రూమ్ నుండి బయటకు రాలేదు. నేను మీ నవల చదివేశాను, ముగింపు ఇంకా రాయాల్సింది కదా, బాగుంది, చాలా పాపులర్ అవుతుంది అంది. ఎందుకు వచ్చావు ఇప్పుడు? నా గతాన్ని తోడు ఏ ఆనందం పొందుదామని? దానికి జవాబు ఇవ్వడానికి టైం తీసుకుంది. అనుభవం లేని చిన్నపిల్ల కదా. ముందు కళ్ళలోకి చూసింది. రాఘవేంద్ర చూడలేకపోయాడు. సిమ్రాన్ వెళ్ళిపోయినప్పటి నుంచి లైఫ్ డిసిప్లిన్ పోయింది. ఎవరి కోసం ఎందుకోసం అన్నట్లు తయారైంది జీవితం. సిగరెట్లు, ఆల్కహాల్ బాగా అలవాటైపోయాయి. రూపురేఖల్ని మార్చేశాయి. ముఖం మీద ముడతలు, నలభై ఏళ్లకే అరవై ఏళ్ళు మీద పడ్డట్టుగా. మమ్మీ మమ్మల్ని ఎంతో ప్రేమిస్తోంది ఇప్పటికీ.
ఇప్పటికీ అన్న విషయం కొత్తగా అనిపించింది అతనికి. ఓహో అలాగా, నీకేం తెలుసు? వ్యంగ్యం. క్షణం తరువాత మమ్మీ అంతా చెప్పింది. మీరు, మీతో ఉన్న సంబంధం, మమ్మీని మీరెంతగా ప్రేమించింది. మమ్మీ అంటుంటుంది జీవితంలో తను ఎంతో ఇష్టపడే పర్ఫెక్ట్ వ్యక్తి మీరేనని. రాఘవేంద్రకు నవ్వొచ్చింది. ఇన్నాళ్ళ నుంచి పేరుకుపోయిన నిరాశ, నిస్పృహలు, ఒంటరితనం క్షణంలో కట్టలు తెంచుకున్నాయి. ఇప్పుడు ఇన్నేళ్లకు తన కూతుర్ని తన దగ్గరికి ఎందుకు పంపినట్లు? ఆ కూతుర్ని చూసుకునే మంచితనం భర్తలో లేదనిపించిందా? ఏం కావాలి ఇప్పుడు నీకు? ఆమె అలాగే నిలబడి ఉంది. రాఘవేంద్ర ముఖంలో లోతుకుపోయిన కళ్ళలోకి చూస్తూ ఆమె కళ్ళల్లో ఒక వణుకు కనిపించింది. రాఘవేంద్ర నియంత్రించుకున్నాడు. నాన్న అంటూ గట్టిగా హత్తుకుంది. గడ్డ కట్టుకుపోయినట్లయింది. ఇలా జరగడం ఇది రెండవసారి ఇన్నేళ్ల తరువాత. జీవితంలో సిమ్రాన్ రెండవసారి ఓడించింది. మొదటిసారి ప్రేమలో, రెండవసారి మళ్ళీ ఇప్పుడు ప్రేమతోనే, బిడ్డ ద్వారా. రాఘవేంద్రకు హాని కలగకూడదనుకుంది. ప్రేమ వ్యవహారం బయటపడితే ఏం జరుగుతుందో సిమ్రాన్ ఊహించగలిగింది. తన వాళ్ళంతా కలిసి రాఘవేంద్ర లేకుండా కూడా చేయగలరు. ఎటువంటి సాహసం పనికిరాదనుకుంది. వాళ్ళు చెప్పిన వ్యక్తి ముందే తల వంచి తాళి కట్టించుకుంది. ఒక్కొక్క విషయం మేఘన ద్వారా బయటకొచ్చాయి. అంతేకాదు, మీతో పెళ్ళయ్యాక కొన్నాళ్లకే అమెరికాలో రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడని, మేఘన ఒక్కతే కూతురని, అది కూడా సిమ్రాన్కు రాఘవేంద్ర వల్ల కలిగిన సంతానమనే నిజం ఇన్నేళ్ళు రహస్యంగా గుండెల్లోనే దాచుకుందని, ఈ మధ్య మేఘనకు చెప్పిందని, ఆ తర్వాత ఇండియా వచ్చేసిందని, ముంబైలో ఉంటోందని, సిమ్రాన్కు కూడా రాఘవేంద్రను చూడాలనుందని, కానీ జరిగిన పరిస్థితుల దృష్ట్యా ముఖం చెల్లక రాలేకపోయిందని ఒక్కొక్క విషయం మేఘన చెప్పుకొచ్చింది. కన్నతండ్రి గుండె కరిగిపోయింది. ఒకరి కన్నీరు మరొకరు తుడుచుకున్నారిద్దరు. ఆ మర్నాడే ముంబై బయలుదేరారు తేలికపడ్డ మనసులతో. Please like, share, subscribe to our channel. Thank you. Thank you.